ఫ్రెండ్స్, ఈరోజు మనం గొర్రెలు మేకల్లో పొట్ట ఉబ్బరం అంటే పొట్ట ఉబ్బినట్టు కనిపించడం, దాని గురించి, దాన్నే మనము బ్లోటింగ్ అంటారు. దాని గురించి, దాని సిమ్టమ్స్, దానికి ట్రీట్మెంటు గురించి మనం మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పొట్ట ఉబ్బినట్టు ఎట్లా తెలుస్తుందంటే, మేక కానీ గొర్రె కానీ లెఫ్ట్ సైడ్ పొట్టలో, పొట్ట లెఫ్ట్ సైడ్ మీరు సపోజ్ మీరు ఒక డైరెక్షన్లో నిలబడుకున్నారు అనుకోండి, మేక కూడా సేమ్ డైరెక్షన్లో నిలబడింది. అప్పుడు లెఫ్ట్ సైడ్ పొట్ట లెఫ్ట్ సైడ్లో ఉబ్బినట్టు కనపడితే అప్పుడు పొట్ట ఉబ్బినట్టు. సిమ్టమ్స్ ఏంటంటే సేమ్ మనకి పొట్ట నొప్పిలాగే, పొట్ట నొప్పి అప్పుడు ఏ సిమ్టమ్స్ చెప్పానో నేను ఆల్రెడీ, కూర్చోవడం, లేయడం, తర్వాత అది ఫ్రీక్వెంట్లీ యూరినేటింగ్ చేయడం, అంటే ఫ్రీక్వెంట్లీ అంటే కొంచెం కొంచెం చేపటి కొంచెం కొంచెం ఉచ్చబడడం, తర్వాత అరవడము, తర్వాత కింద పడడము, కొంత కూర్చోవడము, లేయడము, అటు ఇటు పరిగెత్తడము, బాడీ స్ట్రెచ్ చేయడము, ఈ సిమ్టమ్స్ అన్నీ చూపిస్తుంది. చూపించి పొట్ట ఒక సైడు లెఫ్ట్ సైడ్ మీకు ఉబ్బినట్టు కనపడితే అప్పుడు మనకి దానికి పొట్టలో గ్యాస్ ఫామ్ అయినట్టు మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు సపోజ్ ఇటువంటి కేసుల్లో మీరు ఏం చేస్తారంటే, ఎప్పుడైతే ఇటువంటి మీకు పొట్ట ఉబ్బినట్టు అనిపించింది అనుకోండి, ఆ రోజు దానికి లైట్ ఫుడ్ ఇవ్వండి. లైట్ ఫుడ్ అంటే ఏదైతే ఈజీలీ డైజెస్ట్ అవుతుందో ఫుడ్, దానికి మనకి ఏదో మీరు ఇచ్చే మీ మీ ఉండే ఏరియాలో ఏదో లైట్ ఫుడ్ మీరు ఏదైనా ఫీల్ అవుతారో ఆ ఫుడ్ ఇవ్వండి. అర్థమైంది? దానికి ట్రీట్మెంట్ ఏంటంటే ఒక నాటు వైద్యం ఉంది. నాటు వైద్యం మనం పొట్ట నొప్పికి ఏదైతే చెప్పానో అదే సేమ్. ఏంటంటే 20 గ్రాములు స్వీట్ సోడా, అంటే మన వంటలో వాడుకునే సోడా, 5 గ్రాములు వచ్చేసి అజ్వాయిను, 5 గ్రాములు వచ్చేసి ఇంకో అజ్వాయిన్ అంటే మన తెలుగులో ఏమంటారంటే దాన్ని వామ్ అంటారు, అర్థమైందా? తర్వాత 5 గ్రాములు బ్యాక్ సాల్టు, ఇవన్నీ ఒక గోరువెచ్చని నీటిలో కలిపి ఒక 50 ml water తీసుకొని గోరువెచ్చని నీళ్ళు దాంట్లో మిక్స్ చేసి తాపించండి. తాపించిన ఒక 5 మినిట్స్ తర్వాత ఆవాల నూనె ఒక 20 ml తాపించండి. తర్వాత 20 మినిట్స్కి మీకు రిలీఫ్ కనపడిపోద్ది దానికి, అర్థమైందా? అది కాకుండా మనకి మెడిసిన్స్ కూడా ఉన్నాయి. మెడిసిన్ ఏంటంటే దానికి బ్లోటోసిల్ కానీ, బ్లోటీ మ్యాక్స్ కానీ, స్మైలెట్ కానీ, హిమాబోల్ట్ కానీ ఏదైనా ఒకటి. సపోజ్ మీ మేక 10 కేజీలు వెయిట్ ఉందనుకోండి, 10 ml తాపించండి. సపోజ్ 20 kgs wait ఉందనుకోండి, బాడీ వెయిట్ ఎంత ఉంటే అన్ని ml తాపిస్తే మీకు ఆ పొట్ట ఉబ్బరం అనేది తగ్గిపోద్ది. సరేనా ఫ్రెండ్స్? Okay, thank you.